Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So this is Suman. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఒక జనరల్ లవ్ రీడింగ్ అనమాట. Collective love reading, timeless love reading ఇది. సో ఇది ఎవరైనా చూడొచ్చు. నో కాంటాక్ట్ సపరేషన్, లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు చూడొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ చూడొచ్చు, lovers, so total family members వచ్చేసి ఎవరైనా చూడొచ్చు వీడియో. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో నా ఫోన్ నెంబర్ కనిపిస్తుంది, మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో డిస్క్రిప్షన్లో కూడా నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేశాను. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా మెన్షన్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా friends? Okay, so let's get into the video. So ఈరోజు వీడియోలోకి వెళ్దాం. అసలు మీ లవబుల్ పార్ట్నర్ అంటే మీ ప్రియమైన పార్ట్నర్ అసలు మీ గురించి ఆలోచిస్తున్నారు లేదా, అసలు ఏం ఆలోచిస్తున్నారు, అసలు తన current feelings ఏంటి చూద్దాం. సో మీ పార్ట్నర్ అసలు కరెంట్ ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారు, మరి కరెంట్ ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు చూద్దాం. So king of pentacles. So వీళ్ళు వచ్చేసి ఏంటంటే తను బాగా సంపాదిస్తున్నారు ఇక్కడ. సో వీళ్ళు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. సో మీ పర్సన్ వృషభ, కన్యా, మకర రాశి పర్సన్ అయి ఉండాలి నాకు తెలిసి. సో తను మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు, బాగా డబ్బు సంపాదనలో పడిపోయారండి వీళ్ళు. So next four of swords. So four of swords. So me పార్ట్నర్ ఏంటంటే చాలా డిప్రెషన్లో ఉన్నారు. వీళ్ళు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. మిస్ అవుతున్న ఫీలింగ్ మాత్రం చాలా ఎక్కువగా కనిపిస్తుంది ఇక్కడ. సో ఏకాంతంగా ఉన్నారు, ఒంటరిగా ఉన్నారు. అంటే ఇక్కడ అమ్మాయి అయినా కావచ్చు, అబ్బాయి అయినా కావచ్చు, he or she is missing you a lot. ఓకేనా? ఏకాంతంగా ఉన్నారు, ఒంటరిగా ఉండిపోయారు, డిప్రెషన్లో ఉన్నారు వీళ్ళు. ఓకేనా? సో మీరు వచ్చేసి కరెంట్ ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారు అసలు? సో మీరు వచ్చేసి కింగ్ ఆఫ్ స్వార్డ్స్తో దిగులుగా ఉన్నారు. మీరు కూడా క్లారిటీ లేదు, నెగిటివిటీ ఉంది, మొత్తం ఆలోచిస్తున్నారు, మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే తన లైఫ్లో there is no satisfaction. అసలు ఏంటి చేద్దాం, నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకుందాం అని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు. వీళ్ళు కూడా ఎంత మాత్రం హ్యాపీగా లేరు. మీ పర్సన్, సో సారీ, మీరు కూడా ఎంత మాత్రం హ్యాపీగా లేరు. మీ పార్ట్నర్ అక్కడ హ్యాపీగా లేరు, మీరు కూడా పెద్దగా హ్యాపీగా లేరు. సో టూ ఆఫ్ స్వార్డ్స్ అంటే క్రాస్ రోడ్స్లో ఉన్నారండి టోటల్గా. ఇప్పుడు తన లైఫ్లోకి వస్తే మీరు తనను ఎక్కడ రిఫ్యూజ్ చేస్తారో, ఎక్కడ తనను అవాయిడ్ చేస్తారో అని భయపడుతున్నారు అన్నమాట. సో క్రాస్ రోడ్స్లో ఉన్నారు, కాల్ చేయాలా వద్దా, మెసేజ్ చేయాలా వద్దా అని చెప్పేసి మిమ్మల్ని మీరే తిట్టుకుంటున్నారు అన్నమాట టోటల్గా. సో మీ పార్ట్నర్ అయినా సరే కరెంట్ ఎనర్జీస్లో మిస్సింగ్ ఎనర్జీ కనిపిస్తుంది. సో మీ కరెంట్ ఎనర్జీ కూడా మీ పార్ట్నర్ మిస్ అవుతున్న ఎనర్జీ ఇక్కడ కనిపిస్తుంది టోటల్గా. ఓకేనా ఫ్రెండ్స్? సో మీ పార్ట్నరు తన సబ్ కాన్షియస్ మైండ్లో, మీ పర్సన్ అంటే మీ పార్ట్నర్ తన సబ్ కాన్షియస్ మైండ్లో అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? సో వీళ్ళు ఏంటంటే the moon card. So me person లైఫ్లో ఆర్ మనసులో ఒక రహస్యం ఉంది, అది చెప్పడానికి భయపడుతున్నారు, లేదా మీరు తనతో ఇంటరాక్ట్ కావటం లేదని చెప్పేసి కూడా వీళ్ళు బాధపడుతున్నారు. మనసులో ఏదో అయితే మొత్తానికి బాధపడుతున్నారు, మీరు ఇంటరాక్ట్ కావట్లేదని చెప్పేసి కూడా వీళ్ళు బాధపడుతున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు four of wands. So four of wands అంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని, మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారండి. సో ఇదేంటంటే ఇంకా మీరు కాల్ చేయట్లేదు, మెసేజ్ చేయట్లేదు అని చెప్పేసి కూడా ఇక్కడ వీళ్ళు బాధపడుతున్నారు. ఇది వచ్చేసి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి డెత్ కార్డ్. సో డెత్ వచ్చేసి తనలో ఒక గాఢమైన మార్పు వస్తుంది. ఈ మార్పు ఏంటంటే ఒక వైరాగ్యం కూడా కావచ్చు. అంటే వెయిట్ చేసి ఉంటారు కదా, బాగా వెయిట్ చేసి చేసి ఉంటారు కదా. సో రెస్పాన్స్ రాకపోయినప్పటికీ ఇక ఈ పర్సన్ మనకు వద్దని అనుకుంటున్నారు. అంటే ఒక ట్రాన్స్ఫర్మేషన్ కూడా జరుగుతుందని కూడా అనుకోవచ్చు మనం. అంటే ఈ రిలేషన్షిప్ రీబర్త్ అవుతుంది అని ఇలా అని కూడా చెప్పొచ్చు మనం. ఓకేనా ఫ్రెండ్స్? అది. సో నెక్స్ట్ వచ్చేసి six of pentacles. So six of pentacles అంటే మీకు ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ పార్ట్నరు తన సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఏమనుకుంటున్నారు అంటే ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. సో ఇక్కడ నంబర్ 6 వచ్చిందండి. సో 6 అంటే ఏంటంటే వీనస్, లగ్జరీ లైఫ్ని ఇష్టపడతారు వీళ్ళు. అంటే మెటీరియల్ థింగ్స్ని ఎక్కువగా ఇష్టపడుతుంటారు, కోరికలు కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. సో నెంబర్ 4, ఇది వచ్చేసి నెంబర్ 4 కదా, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు వీళ్ళు మీ గురించి, మీ పార్ట్నర్. సో నెక్స్ట్ వచ్చేసి మీరు ఏమనుకుంటున్నారు అసలు మీ పార్ట్నర్ గురించి? సో మీరు వచ్చేసి ఏమనుకుంటున్నారంటే eight of wands, so hanged man and this tower card, oh so two of cups. So ఇక్కడ ఎయిట్ ఆఫ్ కప్స్తో మీరు ఏమనుకుంటున్నారంటే మీ పార్ట్నర్ గురించి, సారీ ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, ఒక బెల్లం కొట్టిన రాయిలో ఉండకుండా, ఒక శుద్ధ పప్పులా ఉండకుండా మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటున్నారు మీరు మీ పార్ట్నర్తో. అంటే కమ్యూనికేషన్ చేయాలి, ఒక కమ్యూనికేషన్ ఎక్స్టెండ్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు అనమాట. సో హ్యాంగ్డ్ మ్యాన్, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, డిప్రెషన్లో ఉన్నారు, తలకిందులుగా తపస్సు చేస్తున్నారు మీరు. సో నెక్స్ట్ వచ్చేసి the tower card. అంటే ఒక చేంజ్ రావాలనుకుంటున్నారు, ఈ రిలేషన్షిప్లో చేంజ్ రావాలనుకుంటున్నారు, సడన్ చేంజ్ అని అన్నమాట. ఈ చేంజ్ వచ్చేసి ఏంటంటే సడన్ చేంజ్ అన్నమాట. సడన్ మిరాకిల్ జరిగి మీ పర్సన్ మీకు కాల్ చేయాలని చెప్పేసి మీరు అనుకుంటున్నారు అన్నమాట. Next two of cups. So మీ పర్సన్ని మీరు అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారండి. మీ ఇద్దరిది కూడా ఒక అన్కండిషనల్ లవ్. మీ పర్సన్ని మీరు అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు, మీరు మీ పార్ట్నర్ని. సో మ్యూచువల్ ఫీలింగ్స్ చూద్దాం. సో మ్యూచువల్ ఫీలింగ్స్ వచ్చేసి సో the hierophant. So ఇక్కడ ఏంటంటే ఏకాంతంగా ఉన్నారండి. ఇక్కడ ఏకాంతంగా కూర్చొని బాధపడుతున్నారు, దిగులుగా ఉన్నారు. సో యాక్చువల్లీ మీ థాట్ ఎట్లా ఉందంటే మీ ఇద్దరికి కూడా మ్యూచువల్ ఫీలింగ్స్ వచ్చేసి మీ పార్ట్నర్కి మీకు ఇద్దరికి కూడా ట్రెడిషనల్గా అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలని ఉంది. సో ఏకాంతంగా కూర్చొని ఆలోచిస్తున్నారు, ఇద్దరు దిగులుగా కూర్చొని ఆలోచిస్తున్నారు అసలు మ్యారేజ్ అవుతుందా లేదా అని చెప్పేసి. సో ఇద్దరు కూడా ఇంకా విషయం చెప్పాలంటే ఇద్దరు కూడా ఏడుస్తున్నారు ఈ రిలేషన్షిప్ గురించి. సో ఓకే, మీ పర్సన్ గుర్తొచ్చి. సో క్లారిఫికేషన్ కార్డ్స్ చూద్దాం. So clarification cards about your person. Clarification cards వచ్చేసి page of cups, so six of cups and wheel of fortune and ace of cups. Super. So page of cups. So clarification cards about your person అండి. సో పేజ్ ఆఫ్ కప్స్ అంటే మీ మధ్య ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఎక్కువగా ఉందండి మీ ఇద్దరి మధ్య. సో మీతో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, మీతో ట్రావెల్ చేయాలని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారు. ఇంకా clarification cards about your partner. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. అంత కోరిక ఉంటే అంటే అంత మిస్ అవుతూ మాట్లాడవచ్చు కదా, అట్లీస్ట్ కాల్ చేసి కానీ మెసేజ్ అయినా చేయొచ్చు కదా మీరు, అవునా? So wheel of fortune. So మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. Ace of cups. So తన ప్రేమను మీకు ఇవ్వాలనుకుంటున్నారు, లేదా తనను తాను ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు, తనను తాను కాపాడుకుంటున్నారు, ఎవరు నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పేసి అనుకుంటున్నారు. సో కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు మొత్తానికి వీళ్ళు. So clarification cards about you. So five of pentacles, eight of cups and ace of pentacles.
సో ఇక్కడ వచ్చేసి సో ఫైవ్ ఆఫ్ పెంటకల్స్తో మీరు ట్రాప్డ్ ఫీల్ అవుతున్నారు. అంటే ఏమంటారు, ఏమో అంటారు కదా, ఇరుక్కపోయి ఇరుక్కున్నా అని అనుకుంటారు కదా. సో ఈ మనిషి ఉలకడు పలకడు, ఈ మనిషి కోసం ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేయాలి, ఈ రిలేషన్షిప్ నుంచి ఉండలేకపోతున్నాను, బయటికి వెళ్ళలేకపోతున్నాను, ఉంటే బాధ, ఉంటే ఓ బాధ, పోతే ఓ బాధ. ఎందుకంటే మీ మనసు మీతోనే వస్తుంది కదా మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా. సో మీకు ఫైనాన్షియల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి, ఫైనాన్షియల్ అండ్ ఎమోషనల్ లాస్ కూడా ఫీల్ అవుతున్నారు, ఒంటరిగా ఉన్నారు, దిగులుగా ఉన్నారు. So eight of cups. So eight of cups వచ్చేసి సో ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు, ఈ పర్సన్ మాట్లాడడం లేదు కొంచెం కూడా అని మీరు చాలా బాధపడుతున్నారు, మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటున్నారు. ఒకవేళ మీరు మూవ్ ఆన్ అయితే వేరే దగ్గర న్యూ బిగినింగ్ అవుతుంది. ఎందుకంటే ఈ కార్డు పైన సన్ కార్డు ఉంది కదా, ఇక్కడ సన్ ఉంది కదా. సో దీని ఉద్దేశం ఏంటంటే ఒకవేళ మీరు ఈ రిలేషన్షిప్ మీ పర్సన్ నుండి మూవ్ ఆన్ అయిపోతే మీకు వేరే వాళ్ళతో న్యూ బిగినింగ్ అవుతుందని అర్థం ఇక్కడ. సో ఏస్ ఆఫ్ పెంటకల్స్తో మీరు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. సో ఇక్కడ ఎందుకంటే మీరు మీ పార్ట్నర్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు కాబట్టి మీ పార్ట్నర్కి ఒక ఆఫర్ ఇవ్వాలని అనుకుంటున్నారు. సో మీ పార్ట్నరు పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి అసలు? సో మీ partner past and present and future. So me past, present and future. So పాస్ట్లో వచ్చేసి మీరు ఇక్కడ చాలా పొసెసివ్గా ఉన్నారండి. మీ పర్సన్ మనీ మేకింగ్లో, సారీ, మీ పార్ట్నర్ ఎనర్జీ ఇది. సో మీ పార్ట్నర్ వచ్చేసి మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు, తనను తాను కాపాడుకున్నారు, మిమ్మల్ని చాలా ప్రేమించారు, చాలా డీప్ లవ్ చేశారు. మీరు తనకే సొంతం, ఇంకెవరితో మాట్లాడకూడదు అన్నట్టుగా ప్రేమించారు పాస్ట్లో. సో ప్రజెంట్ వచ్చేసి మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, ఒక యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. సో ఫ్యూచర్లో మిమ్మల్ని ఒక స్టార్ లాగా ఫీల్ అవుతారు. సో మీ పార్ట్నర్ అనుకుంటారు మీరు తన లైఫ్లోకి రావడం ఒక అదృష్టంగా భావిస్తారన్నమాట. సో మీరు వచ్చేసి మీ పార్ట్నర్కి ఒక కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. సో వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, ఒక రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు మీరు ప్రజెంట్ వచ్చేసి. ఫ్యూచర్లో సో సూపర్, మీ ఇద్దరిది ఒక past life or soulmate connection అని మీరు ఫీల్ అవుతారు. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఇది మీ పార్ట్నర్ ఎనర్జీ, ఇది మీ ఎనర్జీ అండ్ మ్యూచువల్. మీ పార్ట్నర్ వచ్చేసి స్ట్రాటజీస్ వేస్తున్నారు, ఒక న్యూ ఐడియాస్ ప్లాన్ చేస్తున్నారు. సో మీరు వచ్చేసి మీ పార్ట్నర్ని అప్రిషియేట్ చేస్తున్నారు. సో మ్యూచువల్ the sun, ఖచ్చితంగా మీకు ఈ రిలేషన్షిప్లో విష్ ఫుల్ఫిల్మెంట్ ఉంది. ఈరోజు మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ ఉందండి. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends.